Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఏదైతే కొత్త పెన్షన్ అయితే ఉందో మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ ఆసరా చేయూత పథకం గురించి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే ఫిబ్రవరి నెల నెల వచ్చేసి పద్దెనిమిదో తారీఖు మంగళవారం రోజున మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగుల సోదరులకి గతంలో హామీ ఇచ్చిన విధంగానే వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు సీతక్క గారు కూడా మనకైతే ఈ రోజున పెద్ద శుభవార్త చెప్పారు కాబట్టి వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే మన తెలంగాణలో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ కోసం ఏదైతే ఉందో సో వాళ్ళందరి కోసం మనకైతే ఈ నెల నుంచి చాలా గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గత ప్రభుత్వం ఏదైతే ఉందో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనకి హామీ ప్రకారంగా డబ్బులు ఇవ్వకుండా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా డబ్బులు ఇచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో తెలిసిన విధంగానే మనకి ఏదైనా డబ్బులు పెంచుతారా లేదా అని దాదాపు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న వారికైతే నిరాశ మాత్రం అనుకోవచ్చండి. కాకపోతే మనకి ఈ నెల ఏదైతే ఉందో ఫిబ్రవరి నెల, సో ఫిబ్రవరి నెలలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఖరారైతే చేస్తారండి. కాకపోతే మన తెలంగాణలో ఉన్న వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు వచ్చే కంటే మనకి ఐదు వేల రూపాయలు వచ్చే విధంగానే చాలా మార్గాలు అయితే ఉందని, కాకపోతే మనకి ఆ అప్డేట్ గురించి సీతక్క గారు ఫైనల్ అయితే ఇవ్వలేదు. కాకపోతే మనకైతే వృద్ధులకి మాత్రం ఐదు వేల రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా చాలా వరకు అయితే లోబడి ఉన్నాం కాబట్టి మనకి రైతులకు ఎలా తగ్గించారో మన ఆసరా పెన్షన్దారులకైతే ఈ కొత్త పథకం ద్వారా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు కూడా తగ్గిస్తారని మీరైతే అనుకోండి, ఓకేనా? సో దీంతోపాటు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి ఈ మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి నాలుగో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో వారికి అయితే మూడు లక్షల మంది ఉంటే మూడు లక్షల మందికి అయితే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఈ విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎవరికైతే మీరు మార్చి నెలలో డబ్బులు అయితే పొందుంటారో కొత్త పెన్షన్ ద్వారా ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియోస్ కింద వచ్చి కామెంట్ అయితే చేస్తే మన తోటి ఆసరా పెన్షన్దారులు కూడా వాళ్ళకి డబ్బులు వచ్చిందా రాలేదని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి మీరైతే కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా మీకైతే ఇస్తూ ఉంటాను నేను.